హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, iphone నుంచి స్క్రీన్ రికార్డింగ్ అనేది ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. స్క్రీన్ రికార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం మనం ప్లే స్టోర్ యాప్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. చాలా మందికి స్క్రీన్ రికార్డ్ కూడా ఎలా చేయాలో కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో స్క్రీన్ రికార్డర్ అని టైప్ చేయాలి. చాలా వెరైటీ స్క్రీన్ రికార్డ్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. అన్ని రకాల యాప్స్ అనేవి iphone కి అంతగా సపోర్ట్ అవ్వవు. ఇప్పుడు నేను చూపిస్తున్న యాప్ మటుకు iphone కి సపోర్ట్ అవుతుంది. ఇక్కడ రికార్డెడ్ స్క్రీన్ రికార్డర్ అని ఉంది కదా, ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా కనిపిస్తుంది. మిడిల్లో రెడ్ బటన్ మీద క్లిక్ చేస్తే థర్డ్ లైన్లో స్టార్ట్ బ్రాడ్కాస్ట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది క్లిక్ చేసిన త్రీ సెకండ్స్కే వీడియో రికార్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రికార్డింగ్ స్టార్ట్ అయిన వెంటనే మనం ఈ యాప్ని క్లోజ్ చేసేసి ఏ వర్క్ కోసం అయితే స్క్రీన్ రికార్డర్ని ఆన్ చేసుకున్నామో ఆ వర్క్ని మనం సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి స్క్రీన్ రికార్డింగ్ వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. మరి రికార్డింగ్ అవుతుందా లేదా అనేది మనకి ఎలా అర్థమవుతుందంటే పైన మనం చూసినట్లయితే టైం కనిపిస్తూ ఉంటుంది రెడ్ కలర్లో. సో దానివల్ల మనకి ఇంకా రికార్డింగ్ అవుతుందనే విషయం మనకు అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.